శాఖ గ్రంథాలయానికి కంప్యూటర్స్, స్మార్ట్ టీవీ, మొబైల్ ఫోన్ బహుకరణ. ద్వారక తిరుమల, నేషనల్ తెలుగు మీడియా. మండల శాఖా గ్రంథాలయం ద్వారకాతిరుమల నందు గురువారం ఉదయం శివశ్రీ చారిటబుల్ ట్రస్ట్ మరియు శిక్షణా ఫౌండేషన్ బెంగళూరు వారు శాఖా గ్రంథాలయమునకు కంప్యూటర్స్ రెండు, స్మార్ట్ టీవీ ఒకటి, స్మార్ట్ మొబైల్ ఫోన్ ఒకటి గ్రంథాలయ సంస్థ master N C H Ramakrishna district master trainer D. Satyanarayana చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా డి సత్యనారాయణ మాట్లాడుతూ శివశ్రీ చారిటబుల్ ట్రస్ట్ మరియు శిక్షణా ఫౌండేషన్ బెంగళూరు వారు చేపట్టిన ఈ కార్యక్రమం ముందుగా కర్ణాటకలో ఐదు వేలు గ్రామ పంచాయతీల్లో ఇదేవిధంగా ప్రతి పంచాయతీకి రెండు కంప్యూటర్స్, ఒకటి స్మార్ట్ టీవీ, ఒకటి స్మార్ట్ ఫోన్ ఉచిత ఇంటర్నెట్ సౌకర్యం కల్పించడం జరిగినదని తద్వారా ఎంతోమంది యువతకి, మహిళలకు, నిరుద్యోగులకు, విద్యార్థులకు ఈ డిజిటల్ లైబ్రరీ వ్యవస్థ ద్వారా ఎంతో ఉపయోగం కలిగిందని చారిటబుల్ ట్రస్ట్ వారు తెలియజేయు జేశారు. అలాగే మన ద్వారకాతిరుమల గ్రంథాలయమును ఎంపిక చేయడం జరిగినదని డిస్టిక్ మాస్టర్ ట్రైనర్ శ్రీ డి సత్యనారాయణ తెలియజేశారు. శివశ్రీ చారిటబుల్ ట్రస్ట్ బెంగళూరు వారి సారథ్యంలో డెల్ కంపెనీ వారి సౌజన్యంతో శిక్షణ ఫౌండేషన్ వారి ద్వారా త్వరలో గ్రంథాలయమునకు ఉచిత ఇంటర్నెట్ సౌకర్యం కల్పించి సరఫరా చేసిన కంప్యూటర్లు, స్మార్ట్ టీవీ, స్మార్ట్ ఫోన్ ద్వారా గ్రంథాలయమునకు వచ్చు పాఠకులకు, విద్యార్థులకు ఈ సేవలు అందుబాటులోకి తేవడం జరుగుతుందని, తద్వారా ప్రతి విద్యార్థి, పాఠకులు ఈ డిజిటల్ సేవలను వినియోగించుకుని విద్యావంతులు కావాలని అదే వారి చారిటబుల్ ట్రస్ట్ ఉద్దేశమని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాఠకులు, విద్యార్థులు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.